నిత్య జీవితంలో ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలంటే ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించేటప్పుడు విమల మంత్రము అని ఒక చిన్న మంత్రం ఉంటుంది. ఆ మంత్రం పదకొండు సార్లు చదువుకోండి. కాలి అందెలు గల్లు గల్లుమని మీ ఇంట్లో లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. ఆ విమల మంత్రం ఏంటంటే లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ. ఇది మంత్రం, లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ. దీన్ని విమల మంత్రం అంటారు. ఈ విమల మంత్రం చదువుకుంటూ రోజు అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఎలాంటి ఆర్థిక ఇబ్బందులున్నా ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడచ్చు. ఇలా లక్ష్మీదేవిని పూజించండి, అమ్మవారి అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. స్వ నిత్య జీవితంలో ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలంటే లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు ప్రత్యేకమైన అక్షింతలతో లక్ష్మీదేవికి పూజ చేయండి. ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం ఉన్నా, లక్ష్మీదేవి ఫోటో ఉన్నా ఆ ఫోటోకి ఎలా పూజ చేయాలంటే ప్రత్యేకమైన అక్షింతలతో పూజ చేయాలి. సహజంగా మనం బియ్యంలో కొద్దిగా పసుపు, ఆవు నెయ్యి కలిపి అక్షింతలు తయారు చేసుకుంటాం. అయితే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి అక్షింతలు మనకు శాస్త్రాల్లో చెప్పారు. ఆ అక్షింతలు ఎలా తయారు చేసుకోవాలంటే బియ్యంలో కాస్త పసుపు, ఆవు నెయ్యితో పాటుగా చిటికెడు కుంకుమ పువ్వు కూడా కలపండి, కాస్త సెంటు కూడా కలపండి. ఈ కుంకుమ పువ్వు, సెంటు ఈ రెండు కూడా బియ్యంలో కలిపి అక్షింతలు తయారు చేసుకొని ఆ అక్షింతలతో రోజు ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అనుకుంటూ ఆ తల్లి పాద పద్మాల దగ్గర ఆ అక్షింతలుంచి నమస్కారం చేసుకున్నట్లయితే ఇంట్లో ఎలాంటి ఆర్థిక ఇబ్బంది. చీపురు, చాట ఈ రెండు లక్ష్మీ స్వరూపాలు. వీటిని తిరగేసి పెట్టకూడదు. చాలామంది తెలియక చాట తిరగేసి పెడుతూ ఉంటారు. చాట ఎప్పుడూ తిరగేసి పెట్టకూడదు. చాట తిరగేసి పెడితే లక్ష్మీ కటాక్షం మొత్తం తగ్గిపోతుంది. అలాగే లక్ష్మీదేవిని గంధంలో ముంచిన మల్లెపూలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం తొందరగా. లక్ష్మీ స్వరూపాలు, వీటిని తిరగేసి పెట్టకూడదు. చాలామంది తెలియక చాట తిరగేసి పెడుతూ ఉంటారు. చాట ఎప్పుడూ తిరగేసి పెట్టకూడదు. చాట తిరగేసి పెడితే లక్ష్మీ కటాక్షం మొత్తం తగ్గిపోతుంది. అలాగే లక్ష్మీదేవిని గంధంలో ముంచిన మల్లెపూలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం తొందరగా.
దౌనం చెట్టు మహాలక్ష్మికి, విష్ణుదేవుడికి, ప్రతి ఒక్క అమ్మవార్లకు దౌనం చెట్టు అనేది ఎంతో లక్ష్మీప్రదము. ఇంట్లో దౌనం చెట్టు ఉంటే సిరి సంపదలు ఎప్పుడూ తరగవని చెప్తారు. దౌనం అనేది లక్ష్మీ స్వరూపము. ఏ లక్ష్మీ స్వరూపం అంటే ప్రతి వాసన కానీ స్మెల్ కానీ లక్ష్మీదేవతకు చాలా ఇష్టము, అమ్మవార్లకు కూడా చాలా ఇష్టము. విష్ణుదేవుడికి దౌనము తులసి తులసి మొక్క వేస్తే లక్ష్మీప్రదం అంటారు. కంపల్సరీ విష్ణుదేవుడికి మనము ద శివుడికి దౌనము ఇస్తే చాలా చాలా మంచిది.
వాళ్ళు ఎంతో ప్రీతి చెందుతారు. దౌ దౌనం అనేది మారేడు దళం ఎట్లనో అల్లకు సంబంధించింది. ఇది దైవ వృక్షమైన దౌనం చెట్టు. ఇది ఖాళీ ఆకుని ఇట్లా చుంచుతేనే మంచి స్మెల్ వస్తుంది. వాళ్ళు ఈ స్మెల్కే ఎంతో వాళ్ళు ఖుషి పడతారు. మనం ఇచ్చేది దేవుళ్ళకు దౌనం కాబట్టి దౌనం అనేది సెంటుకు సంబంధించింది. మీరు కూడా ఈ విధంగా దౌనం చెట్టు దౌనం ఏదన్నా ఉంటే వెయ్యండి. ప్రతి ఒక్క దేవుళ్ళకు దౌనం అనేది సమర్పించుకుంటే వాళ్ళు ఎంతో సంతోషపడతారు. వాళ్లకు పత్రి పత్రి అనేది వేస్తే వాళ్ళు అవిటితోనే సంతోషించి వరాలను ఇస్తారు మనకు. సంకల్పాలు తప్పకుండా నెరవేరుతాయి.